రామచంద్రాపురం నియోజకవర్గంలోని వెంకటాయపాలెం గ్రామంలో ప్రభుత్వ నిధులతో నిర్మిస్తున్న కమ్యూనిటీ హాల్ నిర్మాణ విషయంలో వైఎస్ఆర్సీపీ నాయకులు లేనిపోని రాద్ధాంతం చేస్తున్నారని మంత్రి సుభాష్ మండిపడ్డారు భవన నిర్మాణం పూర్తి కాకుండా అనాధికారికంగా అద్దెకు ఇవ్వడంపై వచ్చిన ఫిర్యాదు మేరకు అన్ని ఆధారాలతో మండల జేఈ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు నిజానిజాలు తెలుసుకోకుండా తనపై నిందలు వేయడం సరికాదన్నారు ఈ విషయమై జిల్లా ఎస్పీ విచారణ అధికారిని నియమించారని చట్టం తన పని తాను చేసుకుంటుందన్నారు వెంకటాయపాలెం సర్పంచ్ రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ అతని కుమారుడు వాస్తవాన్ని వక్రీకరిస్తూ తనపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారన్నారు గత వైసీపీ పాలనలో జరిగిన అవినీతిపై పిల్లి సుభాష్ చంద్రబోస్ ఎందుకు ప్రశ్నించలేదని మంత్రి సుభాష్ ప్రశ్నించారు పైగా తమ పార్టీకి రానందుకే తమపై కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని సర్పంచ్ చెప్పడం హాస్యాస్పదం అన్నారు వైసీపీ నాయకులను పార్టీలోకి ఆహ్వానించే అవసరం తమకు లేదన్నారు నవరత్నాల పేరుతో నియోజకవర్గంలో అవినీతి జరిగిందని అన్నారు జగనన్న కాలనీ లేఅవుట్లు ల్యాండ్ ఫిల్లింగ్ ఈ క్రాప్ ఇన్సూరెన్స్ లో ద్రాక్షారామ దేవాలయంలో రామచంద్రాపురం ఏరియా ఆసుపత్రిలో జరిగిన అవినీతిపై డిబేట్కు రావాలని మంత్రి సవాల్ విస్తారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు దూరం అని అదే సమయంలో అవినీతిని సహించబోమని మంత్రి సుభాష్ హెచ్చరించారు అక్కడ చేసుకోవడం ఆ ఒక కంప్లైంట్ మీద అక్కడ ఎస్ఏ గారు వెళ్ళి అనడం జరిగింది వెంటనే జేఈ గారి కూడా నోటీసులు లేకపోవడంతో జేఈ గారి కంప్లైంట్ పెట్టడం జరిగింది ఇలాగ సర్పంచ్ గారు దాని నిమిత్తం పెళ్లి కాటిది అలాగే సర్పంచ్ గారు తాళాలు లాగేసుకున్నారని చెప్పి కాంట్రాక్టర్ చెప్పడం జరిగింది ఎట్ ద సేమ్ టైం నా సమక్షంలోనే సర్పంచ్ గారు తీసేసుకోవడం జరిగిందని చెప్పడం జరిగింది తీసేసుకున్నారని అలాగే సెక్రటరీ గారు కూడా ఆవిడ రికార్డెడ్గా సర్పంచ్ గారు తీసేసుకున్నారు ఆవిడ నోటీసులోనే ఉందన్నారు ఇదిగో పెళ్లికి అనుమతి పెళ్లి జరిగిన రోజు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పెళ్లి కాబట్టి ఎట్ ద సేమ్ టైం ఇది పర్మిషన్ ఉంది ఇదిగో ఈ పర్మిషన్ పెట్టారు పెళ్లి కొడుకు వాళ్ళు సర్పంచ్ గారిని అడ్రస్ చేస్తూ మాకు అనుమతి ఇవ్వండి అని ఒక ఆర్జీ పెట్టాడు పెట్టారు ఆవిడ ఎట్టింది ఇరవై వేలు తీసుకుంది తీసుకున్న తర్వాత బోస్ గారు ఏం చేయాలా కేసు పెట్టారు అన్నప్పుడు ఎస్ఐ గారిని వెళ్ళి ఏ రకంగా పెట్టారు కేసు వాళ్ళ కంప్లైంట్ ఏంటి ఎవరెవరు ఇచ్చారనేది తెలియ అడగాల అడగకుండా అన్యాయం అయిపోయింది అంటారా ఆయన ఈవిడేమో కానీ ఏదో అంటా ఉందా ఏది నేనేదో ఉన్మాదన్నా ఏదో ఇది ఆధారాలు లేని అభియోగాలు చేస్తే అలా ఎవరో కూడా నాకు సరిగ్గా తెలియదు ఆవిడ ఏదో పార్టీలోకి నన్ను ఆహ్వానించారు ఆవిడేంటి ఏంటండి ఆవిడ ఎవరిలో ఎలా నగ్గిందో వెంకటాయపాలలో అందరికీ తెలుసు అక్కడ నాయకుడు ఉన్నాడు ఓ బడా నాయకుడు వైసీపీలో ఉన్నాడు ఎమ్మెల్సీ గారు ఆయన నగ్గించుకున్నాడు ఆయన ప్రభావంతో ఇవి నగ్గింది ఈవిడ వెనకాల ఇద్దరు కూడా ఉండరని అందరికీ తెలుసు పైగా మాకు అక్కడ ఎంపీటీసీ ఉన్నారు వెంకటేశ్వరి గారు ఆవిడ నూట యాభై మూడు ఓట్లతో మెజార్టీతో నగ్గింది ఆవిడ అలాంటి నాయకురాలు తెలిసి మీడు ఎందుకు మాకు అసలు నేను బాధికారంలో వచ్చిన తర్వాత ప్రెస్ ముఖంగా నేను స్టేట్మెంట్ ఇచ్చాను వైసీపీ వాళ్ళు గేట్లు మూసేసాం మేము ఎవరో తీసుకోమని ఈవిడు ఏ స్థాయి నాయకురాలు ఆహ్వానించేస్తాం మేము అభియోగాలు అన్నారు ఎందుకు చేసాం ఇప్పుడు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు ఎమోషనల్ మెయిల్ ఏంటి నేను చచ్చిపోతాను అయ్యి అని అసలు తప్పులు చేసి చచ్చిపోతానని మాట్లాడతాం ఏంటండి అసలు ఇదిగో రికార్డెడ్గా అన్ని రికార్డెడ్గా ఉన్నాయి ప్రూఫ్ చూపించమనండి ఆవిడ లేదని వాడు భర్త గారు అక్కడే తిరుగుతూ ఉన్నారు పోలీసు వెళ్ళేటప్పటికి ఆయన సిగ్నల్ కూడా తీసుకోవడం జరిగింది ఆయన పని ఏంటి వాడికి సచివాలయంలోకి వెళ్ళి జూనియర్ అసిస్టెంట్ మీద క్యాకలేసేస్తున్నాడు భర్త ఆయన పని ఏంటి ఆయన ఉద్యోగం చేసుకోకుండా ఈ సర్పంచ్ ఉద్యోగం ఆయన చేస్తా ఉన్నాడు ఇలా తప్పుల్ని అన్యాయమైన కేసులు పెట్టేసామంటున్నారు ఏం కేసులు పెట్టాం మేము ఆ రోజున పిల్లి రాంబాబు వైఎస్ఆర్ సిపి ఆయన అంబేద్కర్ గారి విగ్రహానికి చెప్పులు దండేసి ఓ లెటర్ రాశారు విత్ ప్రూఫ్స్ అన్నింటితో సైతం దొరికేశాడు ఆయన లోపడ వేయడం జరిగింది నేను వచ్చిన మూడో రోజున జరుగుతా ఇంకెవరిమైన కేసులు కట్టాం ఎందుకు కట్టాం అభియోగం చేస్తే అమూల్ బేబీ లాగా ప్రతిపక్ష నేత బేబీ లాగా చేయకూడదు అభియోగం ఆయనకు అనుభవం ఉంది అనుభవం ఉన్నప్పుడు ఎంత కట్టారు కేసు అనేది అడగాల అడిగిన తర్వాత అది నిజమే కాదో చూసుకోవాలి ఆయన సరే ఆయన ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళారు ఆయన ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని అడతా అన్నారు వాళ్ళు దాంతో సాటిస్ఫై మేము సాటిస్ఫైడ్ ఇందులో ఎవరి కక్ష ఉంది అవిడంటే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేస్తారు తప్పు ఉంటే శిక్ష ఖచ్చితంగా ఆ శిక్షారూరాలు ఆవిడ్ని ఇక కోర్టు కోర్టుకి సబ్మిట్ చేయడం జరుగుతుంది అందులో ఏ విధమైన సందేహం లేదు దీని పెద్ద ఇష్యూ చేసి సామర్ నిరాహార దీక్ష ఎందుకండి ఆడ పెళ్లి జరగడం వాస్తవం కదా అక్కడ ఇచ్చారండి కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ చేతి నుంచి డైరెక్ట్గా లాగేసుకుంది నా తాడవని చెప్పి ఆయన అన్నాడు విజయ్ గారిని వెంటనే అంటే నేను ఏమంటే లాగేసుకున్నారు వాస్తవం నాకు ఎవరైతే పెళ్లి చేస్తారని అనుకోలేదు నేను అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సెక్రటరీ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఎవరు ఎందులో దోషులు ఎవరు పెళ్లి ఎవరు ఇచ్చారు ఈ పెళ్లి కొడుకు పెళ్లి కుదిరితే వెళ్ళి అడటం రికార్డెడ్ గా వాళ్ళ దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్ తీసుకోవడం జరిగింది మేము సర్పంచ్ గారు ఇచ్చారు ఇరవై వేలు ఇచ్చామని చెప్పి వాళ్ళ అభియోగండి సార్ అదే కళ్యాణ మండపంలో సార్ మీరు నాన్నగారు కూడా కార్యక్రమాలు ఉన్నాయి ఏమి లేవు చూపిస్తే దేనికైనా సిద్ధం నేను మేము ఎవరు వెళ్ళలేదు అక్కడికి ఇరవై వేల రూపాయలతో సీక్రెట్ గా ఏమన్నా వ్యాపారం చేసేసుకుంటున్నారు అందులో వాళ్ళకి వీళ్ళకి ఇవ్వటం వ్యాపారం చేసుకోవటం ఇరవై వేలుగా వసూలు చేయటం ఏదో వ్యాపారం అయిపోయింది చూపించమనండి నా తండ్రి కానీ నేను కానీ అక్కడికి వెళ్ళింది అభియోగం ఆధారాలు నేను ఆధారం చూపించమనండి నేను ఇన్స్పెక్షన్కి వెళ్ళాను అక్కడ వర్క్ ఎంత వరకు అయింది అని వర్క్ వర్క్ ఇంకా కంప్లీట్ గా అండి అక్కడ ఆవిడ సర్పంచ్ ఆవిడ తాళాలు తీసుకుందని చెప్తున్నారు ఇదిగో రికార్డెడ్గా ఇదిగో ఆర్జీ పెట్టుకున్నారు సర్పంచ్ గారికి పెళ్ళోళ్ళు అది పెళ్లి శుభ్రాక లేం ఇంకేం ఆధారాలు కావాలా మళ్ళీ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ హైసరిగా ఏనివ్వండి ఇది అవగాహన ఉంటే ఇది బ్లాక్మెయిల్ రాజకీయాలు ఆవిడేమో ఎమోషనల్గా నేను చనిపోతాను నా మీద కేసెడితే ఆవిడ అన్న ఈయన దా మా అమర నిరహార దక్ష చేస్తా మా అంగులు బేబీ అన్నారు ఏంటి ఎందుకు చేసేస్తారు అమర నిరహార దక్ష తప్పులు చేసి తప్పుని ప్రోత్సాహిస్తా ఉన్నారా అదే వేణుగారు ఉన్నారు వేణుగారు అవినీతి దాక్షారంలో పదకొండు సంవత్సరాల క్రితం లేచిన లేఅవుట్ మట్టిగా పెట్టామని ఫీలింగ్ వచ్చింది అలాగే ఈ అదేంటది క్రాప్ ఇన్సూరెన్స్ పేరు మీదట సుమారు రైతులు ఎవరైతే ఓనర్లు ఉన్నారో వాళ్ళు కాకుండా కౌల్దారులని పేర్లు పెట్టేసి వాళ్ళు అకౌంట్లో వేసేసుకున్న బాబతే ఖచ్చితంగా ఉన్నాయి అవన్నీ బయటపడతాం ఆధారాలు ఉన్నాయి మొత్తం అవినీతిమయం ద్రాక్షారంలో అవినీతిమయం రామచంద్రపురం హాస్పిటల్లో అవినీతిమయం నేను వచ్చిన తర్వాత ద్రాక్షారం ప్రక్షాళన చేయడం జరిగింది అలాగే ఈవో సస్పెండ్ అవడం జరిగింది అందులో ఉద్యోగులు ముగ్గురు సస్పెండ్ అవడం జరిగింది వాళ్ళు ఇంటర్నెట్ని కట్ చేసేయటం ఆ స్లిప్ మీద పదిహేను మంది వస్తున్నారు ఇరవై మంది అని స్లిప్ మీద రాసేసి డబ్బులు వసూలు చేసి పంపేయటం దానికి వాట నాయకులకి మరి ఎవరో తీసుకుని వచ్చింది ఎవరో వేణుగోపాలకృష్ణ తీసుకుని వచ్చింది ఎవరో ఈయన బోస్ గారు కాదా అంటే మరి బోస్ గారు ఆ నీతి పొరడని చెప్పుకుంటా ఎన్నాళ్ళు అవినీతి జరుగుతున్నప్పుడు ఎందుకు ఊరుకున్నాడు ఆయన లేదు అవినీతి అనగలేదు చెప్పమనండి తండ్రి కొడుకుని ఇద్దరు నుంచి మా వేణు చలా నీతి పొరడని చెప్పమనండి నేను ఆధారాలు మొత్తం ఈ ఆయన ఓటర్ మా